ఏపీ మహిళలకు ఏపీఎస్ ఆర్టీసీ ఉచిత బస్సు పథకం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక పథకాన్ని సిద్ధం చేస్తుంది. కాబట్టి పథకం అమలుకు అర్హులైన వారిని ఎంపిక చేసేందుకు కొన్ని షరతులు విధించారు. మరి మహిళలు ఏం చేయాలో చూద్దాం రండి. ఏపీఎస్ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం తెలంగాణలో విజయవంతంగా అమలు చేయబడింది. ఏపీలో కొత్త ప్రభుత్వం దీన్ని అమలు చేసేందుకు మార్గదర్శకాలను రూపొందించే పనిలో పడింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇటీవలే ఈ ప్రాజెక్టును త్వరలో అమలు చేస్తున్నట్లు తెలిపారు. నెల రోజుల్లో ఇది అమల్లోకి రానుంది. ఆయన ఈ వ్యాఖ్య చేసి వారం రోజులు గడిచింది. అదేమిటంటే ఆగస్టు ఒకటి నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశాలున్నాయని, ఇందుకు సంబంధించిన విద్యా అర్హతలు, అవసరమైన పత్రాలు తెలుసుకుందాం. ముందుగా విశాఖలో ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిసింది. అయితే ఈ పథకం అమలులో ప్రభుత్వానికి సమస్య ఎదురైంది. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినా ఆ ప్రక్రియ పూర్తి కాలేదు. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించేందుకు ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకాన్ని అమలు చేయాలి. ఈ క్రమంలో ఆర్టీసీని పూర్తిగా ఆదుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. త్వరలో ఎలక్ట్రిక్ బస్సులను కూడా ప్రవేశపెడతామని, ఇందుకోసం డ్రైవర్లకు శిక్షణ ఇచ్చేందుకు పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలకు మొత్తం అమౌంట్ కేటాయించడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణ పథకానికి అర్హులు. ఈ మార్గదర్శకాలను ప్రభుత్వం ఇంకా అధికారికంగా విడుదల చేయలేదు. అయితే ప్రభుత్వ వర్గాల నుండి కొంత సమాచారం ఉంది. దీని ప్రకారం ఉచిత బస్సు ప్రయాణం కోసం దరఖాస్తు చేసుకునే మహిళలు తప్పనిసరిగా నిర్దిష్ట విద్యా అర్హతలను కలిగి ఉండాలి. అంటే ఆ మహిళ ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలి, స్త్రీ అయి ఉండాలి. ఈ పథకంలో పురుషులకు అనుమతి లేదు. ఈ పథకాన్ని పొందుతున్న మహిళ తప్పనిసరిగా ఒరిజినల్ గుర్తింపు రుజువును కలిగి ఉండాలి. ఉచిత బస్సు ప్రయాణ పథకానికి అవసరమైన పత్రాలను తెలుసుకోండి. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకునే మహిళలు తప్పనిసరిగా కొన్ని పత్రాలను కలిగి ఉండాలి. ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, పాన్ కార్డు లేదా ఓటర్ కార్డు లేదా రేషన్ కార్డు లేదా అడ్రస్ ప్రూఫ్ లేదా మహాశక్తి స్మార్ట్ కార్డు లేదా విద్యుత్ బిల్లు లేదా ఈమెయిల్ ఐడి లేకుంటే మొబైల్ నెంబరు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ మహిళలకు చాలా హెల్ప్ అవుతుందని చాలామంది ఆశతో ఉన్నారు. ఈ పథకం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.